Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నామండి. మార్నింగ్ షార్ట్ లాగా అయితే చూసారు కదా, నేను మార్కెట్కి వెళ్ళింది. సో అక్కడైతే ఇంకా చేపలు అయితే తీసుకోలేదు, కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాం అనమాట. ఆ వాటర్ ఏంటంటే బియ్యం కడిగిన వాటర్ అయితే ఉంచాను, ఆ కడుగు అనేది. సో అందులో వేసి మనం కొద్దిగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది పోతుంది. సో కొద్దిగా కల్లుప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు రొయ్యలు అయితే ఒలుచుకుందాము, చాలా ఎక్కువ ఉన్నాయి. సో నేను మా హస్బెండ్ కలిసి ఇప్పుడు దీని పని పట్టాలి. అక్కడే ఒలిపిద్దాం కానీ అక్కడ చాలా రష్గా ఉండడం వల్ల ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికైతే తీసుకొచ్చేసామండి. సో ఇప్పుడు ఇది ఒలిసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేద్దాం. కేజీ రొయ్యలు ఒలిస్తే అర కేజీ వచ్చిందండి, చూసారు కదా. ఇప్పుడు ఒక 3-4 టైమ్స్ అయితే మనం దీన్ని క్లీనింగ్ అయితే చేసేసుకుందాం. ఎక్కువ స్మెల్ వస్తాయండి పచ్చిరొయ్యలు అనేవి. సో ఒక 3-4 టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది పోతుంది ఉప్పు వేసుకొని. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో మీకు చూపించబోతున్నాను. సో చింత చిగురు పచ్చిరొయ్యలు అయితే ఇప్పుడు వండబోతున్నానండి. సో ఇంకా పచ్చిరొయ్యలు అనేవి నేను కొన్ని హాఫ్ వండుతాను, మిగతా కొన్ని అయితే ఉంచుతాను వేరే కర్రీలో యాడ్ చేసుకోవడానికి. సో ఇప్పుడు చూసారు కదా, ఉప్పు కారం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇవి యాడ్ చేసి మనం పక్కన పెట్టుకుందాం కొంచెం సేపు. మసాలా కూడా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. సో కొద్దిగా ఒక 5 to 10 minutes మనం ఉల్లిపాయలు అవి వేగేలోపు ఇది మ్యాగ్నేట్ అవుతుంది కదా. సో దీన్ని పక్కన పెట్టుకుందాము కలిపేసుకొని.
ఇప్పుడు కర్రీకి కావాల్సిన గరం మసాలా అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్నాను కదా. సో ఇంక ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు గసగసాలు యాడ్ చేశాను. అలాగే 2 స్పూన్లు అయితే జీలకర్ర, కొద్దిగా లవంగాలు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇదేంటంటే కొత్త ప్యాకెట్ అనమాట, ఓపెన్ చేస్తున్నాను. ఈ లవంగాలు అయితే డిమార్ట్లో అయితే తీసుకున్నాను. లవంగాలు కూడా యాడ్ చేశాను కదా. ఇప్పుడు ఒక చెక్క ముక్క వేస్తున్నాను, దాల్చిన చెక్క కొద్దిగా, అండ్ యాలకులు కొన్ని ఒక 2-3 అలా వేసుకుంటున్నాను. సో ఇదేనమాట మసాలా, ఇంకేమీ వేయను నేను. చూసారు కదా, ఇదైతే గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం వండడం. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు గిన్నె పెట్టేసుకున్నాము కర్రీ చేసుకోవడానికి. ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను, సరిపడా ఆయిల్. సో ఇలా వండడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి నా స్టైల్లో. అండ్ ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుందండి. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది రాదు. చింత చిగురు అనేది లేతగా ఉందండి. సో నేను ఇంకా కాడలు అవి తీయలేదు, డైరెక్ట్గా ఇలాగే యాడ్ చేసేసుకొని వండేసుకోవడమే. ఒక్కొక్కసారి కాడలు ముదిరిపోయి ఉంటాయి, అవైతే మనం తీసేసుకోవాలి. సో ఇంకా చూసారు కదా, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి కదా. కొద్దిగా వేగేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తే కొంచెం తొందరగా మనకి మగ్గినట్టు అలాగే ఫ్రై అయినట్టు అయిపోతాయి ఆనియన్స్. ఈ చిట్కా అనేది అందరికీ తెలిసిందే. సో ఇంకా ఇప్పుడు మనం ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదండి. ఉల్లిపాయలు అయితే బాగా దగ్గరగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నాను, పసుపు కారం. సో ఇంకా మనం తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా ఇప్పుడు యాడ్ చేసేద్దాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలాతో మనం కర్రీ అనేది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఆ ప్యాకెట్స్ కూడా యూజ్ చేస్తారు, బట్ నాకైతే నచ్చదు మసాలా ప్యాకెట్స్. సో ఇప్పుడు ఇందులో పచ్చిరొయ్యలు అయితే యాడ్ చేసేసుకుందాము.
కొన్ని అయితే ఉంచేస్తున్నానండి పక్కకి, ఎందుకంటే మనకి చింత చిగురికి సరిపడా కర్రీ అయితే చేయాలి. సో ఇంకా ఆ కొన్ని ఉంచేసాను, నెక్స్ట్ వేరే ఏదైనా కర్రీలో టేస్ట్కి వేసుకుందామని చెప్పేసి. అండ్ ఇప్పుడు చూసారు కదా, బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా దీనికి పట్టేలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొద్దిగా కారం తక్కువైనట్టు నాకు కలర్ అయితే అనిపించిందండి. సో ఇంకా ఒక టేబుల్ స్పూన్ అయితే కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం సేపు మగ్గడానికి ఇప్పుడు మూత అయితే పెడతాను. ఒక 5 to 10 minutes అలాగా ఆ మసాలాలో ఉడికినట్టు కూడా ఉంటుంది కదా, సో మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, దగ్గరికి అయింది కదా కర్రీ అనేది బాగా మగ్గి. సో ఇప్పుడు ఇందులో చింత చిగురు అనేది యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా దీన్ని కలిపేసుకొని ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఆల్రెడీ ఇందాక కొంచెం సేపు మగ్గించాను కదండి, సో మసాలాలో అది. అండ్ ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో అయితే వండేసాను పచ్చిరొయ్యలు విత్ చింతచిగురు కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune my channel. Thank you friends, bye bye.